Hi guys, welcome back to Swatra Kitchen. Today recipe mutton ghee roast. నా స్టైల్లో ఒకసారి మటన్ గీ రోస్ట్ని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి చేసి తింటే మీరే ఫేవరెట్ అయిపోతారు. స్పైసీగా జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే అదిరిపోయే రుచితో గుమగుమలాడే మటన్ గీ రోస్ట్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ముందుగా క్లీన్ చేసిన హాఫ్ కేజీ మటన్ని కుక్కర్లో వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారము, టూ టేబుల్ స్పూను ఆయిల్. మటన్ తొందరగా ఉడకాలంటే పావు table spoon ginger garlic paste కూడా వేసుకోండి. అలాగే హాఫ్ గ్లాసు వాటర్ను వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టి ఏడెనిమిది విజిల్స్ని తీసుకోవాలి. మీ కుక్కర్కి ఎన్ని వస్తే అని తీసుకోండి. మటన్ బాగా ఉడికిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కుక్కర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక నాన్ స్టిక్ కడాయిని గ్యాస్ మీద పెట్టుకొని అందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత బేలీఫు, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, అనాస పువ్వు, అలాగే రెండు ఆనియన్స్ని సన్న కట్ చేసి వేసుకొని ఎర్రగా వేపుకోండి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఆల్రెడీ మనం వేస్తున్నాం కాబట్టి one tablespoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత ఉడికించిన మటన్ కూడా మిగిలిన వాటర్తో వేసేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక రెమ్మ కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూను మిరియాల పొడి, అలాగే ఎవరెస్ట్ మీట్ మసాలాను కూడా వేసుకోండి. వేసుకొని నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆయిల్ బయటికి తేలేదాకా కలుపుతూ ఉడికించుకోవాలి. మటన్ గీ రోస్ట్ చేసుకునేటప్పుడు గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. కొంచెం చిక్కబడి ఆయిల్ తేలేటప్పుడు టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఆయిల్ బయటికి తేలేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చక్కగా ఆయిల్ బయటికి తేలేటప్పుడు పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, one and half table spoon నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఇంకా ఎక్కువ కావాలంటే యాడ్ చేసుకోండి. సో రెండే రెండు నిమిషాలు ఫ్రై చేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకొని హాట్ హాట్గా రైస్, రోటీ, చపాతీలోకి సర్వ్ చేసుకోండి. నిజంగా సూపర్ టేస్టీగా స్పైసీగా తింటుంటే ఇంకా ఇంకా తినాలి అన్నంత రుచిగా గుమగుమలాడుతూ మటన్ గీ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. సో చూస్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది కదా. మీరు తప్పకుండా గీ రోస్ట్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా వాచ్ చేసి చూడండి. సో మీకు కనుక మటన్ గీ రోస్ట్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.